జీవీబీఎల్ సభ్యులు సుమారు 200 మంది కుటుంబ సభ్యులు పాల్గొనగా వి కన్వెన్షన్ హాల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో GVBL chairman Ellanki Anil Kumar, PST Gunda Ganesh, Nooka Maruthi, S Bhaskar, Saikrishna, Satish కుమార్తో పాటు బృంద సభ్యులు హాజరయ్యారు. సభ్యులు ఆటపాటలతో సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొని పండగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. ప్రత్యేక ఆకర్షణగా 11 రకాల పూలతో అందంగా అలంకరించిన బతుకమ్మ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు శ్రీమతి జిల్లా రజిత, జిల్లా జగదీష్ గారికి మొదటి బహుమతి లభించింది.
మేము మా వైశ్య కమ్యూనిటీలో ఏ బిజినెస్ అందరూ కూడా మా కమ్యూనిటీలో ఓన్లీ మా మెంబర్స్ మాత్రమే మేము డెవలప్ చేసుకునే విధంగా ఒక నెట్వర్క్ ఛానల్ ద్వారా వైశ్య కమ్యూనిటీలో బిజినెస్ డెవలప్ చేసుకునేందుకు ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడ మేము బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ మా ఫ్యామిలీతోటి గెట్ టుగెదర్ అయ్యి అందరం కూడా చక్కగా ఆనందంగా ఈ సంతోషకరమైన దినోత్సవాన్ని అందరం కూడా అందరితో పాటు మేము కూడా షేర్ చేసుకుంటున్నాము. ఈ ప్రజలందరికీ కూడా దసరా నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు, ప్లస్ బతుకమ్మ వేడుకలు కూడా అందరూ ఈ విధంగా ఘనంగా జరుపుకోవాలని అందరూ కూడా మేము ఆశిస్తున్నాము. మేము మా జీవీబీఎల్లో మేము ఇక్కడ karimnagarలో మేము దాదాపు 100 మంది దాకా మేము ఉన్నాము. దీంట్లో ప్రతి సెగ్మెంట్ నుంచి, అంటే ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్ నుంచి ఒకరు, ఇట్లా సిమెంట్ షాప్ నుంచి ఒకరు, కిరాణా మర్చెంట్ నుంచి ఒకరు, కాటన్ మిల్ నుంచి ఒకరు, జిన్నింగ్ మిల్ నుంచి అంటే ఇట్లా రైస్ మిల్ నుంచి ఒకరు, ఒక్కొక్క సెగ్మెంట్ నుంచి ఒక్కొక్కరు.
మేము అందరం జీవీబీఎల్ 108 మెంబర్స్ మీ ఒక్కొక్క కేటగిరీ నుంచి ఒక్కొక్క ఫ్యామిలీ, అన్ని ఫ్యామిలీస్ కలిసి ఇవాళ మేము బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. మేము అదే ఆషాఢం సెలబ్రేషన్స్, బతుకమ్మ సంబరాలు, సంక్రాంతి సెలబ్రేషన్స్ అందరం ఒకే కుటుంబంగా జరుపుకుంటున్నాము. మేము ఇది అందరం ఒక కుటుంబంగా ఉండాలని ఇలా పెట్టుకున్నాము.